నేటి తరంతో పాటు భవిష్యత్తు తరాలకు NTR గొప్పతనం, సామాజిక సేవా దృక్పథం గురించి తెలియజేయాల్సిన బాధ్యత మనందరిపై ఉందని ఆంధ్రప్రదేశ్ శాసనసభాపతి అయ్యన్న పాత్రుడు అన్నారు. గుంటూరులో NTR Cultural Association 55 వసంతాల వేడుకలు ఘనంగా నిర్వహించారు. మహిళలకు NTR ఆస్తి హక్కు కల్పించడంతో పాటు స్థానిక సంస్థల్లోనూ రిజర్వేషన్లు కల్పించి రాజకీయాల్లోనూ ప్రోత్సహించారని అయ్యన్న ప్రశంసించారు.
సినిమాలు, రాజకీయాల్లో చరిత్ర సృష్టించిన నందమూరి తారక రామారావు నిజమైన యుగ పురుషుడని శాసనసభాపతి అయ్యన్న పాత్రుడు అన్నారు. గుంటూరులో NTR Cultural Association 55 వసంతాల వేడుక వైభవంగా నిర్వహించారు. కార్యక్రమానికి స్పీకర్ అయ్యన్నతో పాటు ప్రముఖ ప్రవచనకర్త గరికపాటి నరసింహారావు, సినీ నిర్మాత అశ్విని దత్, దర్శకుడు వైవీఎస్ చౌదరి హాజరయ్యారు. వీరందరినీ నిర్వాహకులు శాలువాలతో సత్కరించి జ్ఞాపికల్ని అందజేశారు. తొలుత అతిథులందరూ వేదికపైనున్న NTR విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. 25 ఏళ్లకే తనను ఎమ్మెల్యే చేసి చిన్న వయస్సులోనే మంత్రి పదవిచ్చి NTR ఆదరించారని స్పీకర్ అయ్యన్న పాత్రుడు గుర్తు చేసుకున్నారు.
నేను 83లో ఎమ్మెల్యే, 25 సంవత్సరాలకి ఎమ్మెల్యే చేసేది నన్ను. నేను ఈరోజు ఇంత గౌరవంగా మాట్లాడుతానంటే, గొప్పగా మాట్లాడుతానంటే, ఒక గౌరవంగా మాట్లాడుతానంటే అది నందమూరి తారక రామారావు పెట్టిన భిక్ష. ఆంధ్రాలో, ఉమ్మడి ఆంధ్రాలో అతి చిన్న వయసు ఎమ్మెల్యే నేనే. మళ్ళీ మంత్రి ఇచ్చాడు, అతి చిన్న మంత్రి భారతదేశంలో నేనే. అంత గౌరవం ఇచ్చినటువంటి వ్యక్తి నాకు ఏం చూసి ఇచ్చారండి? ఒక వెనకబడిన ప్రాంతం నుంచి వచ్చాడు, చదువుకున్న కుర్రవాడు, ఇన్ని రాజకీయాల్లో తీసుకుని ఇచ్చారు.
ఎన్టీఆర్కు దైవభక్తి ఎంతో ఉందని, అంతకంటే ఎక్కువగా దేశభక్తి ఉందని ప్రవచనకర్త గరికపాటి నరసింహారావు అన్నారు. పాలకుడిగా పథకాలకు తెలుగు పేర్లు పెట్టిన ఘనత నందమూరి తారక రామారావుకే దక్కుతుందన్నారు.
ఎన్ అంటే నేషనాలిటీ, టి అంటే తెలుగు, ఆర్ అంటే రసస్ఫూర్తి. ఈ మూడు కలిపిన మహానుభావుడు NTR. ఒక జాతీయవాదం ఎట్టి పరిస్థితుల్లోనూ భారతీయులలో విభజనకి, విభేదాలకి ఆ పెద్ద మనిషి ప్రాణం పోయే వరకు అంగీకరించలేదు. దైవభక్తి ఆయనకి ఎంత ఉందో దేశభక్తి అంతకంటే ఎక్కువగా ఉంది ఆయన. NTR అంటే నేషనాలిటీ, ఎన్ అంటేనే నేషనాలిటీ. రెండవది తెలుగు. ఆయన ప్రాణం ఇచ్చాడు తెలుగు కోసం. నిజంగా నటుడుగా ఉన్నప్పుడు అంతే, నాయకుడుగా ఉన్నప్పుడు అంతే. పెట్టిన ప్రతి పథకానికి ముందు తన పేరు కానీ, తండ్రి పేరు కానీ, కొడుకు పేరు కానీ ఏమీ పెట్టుకోవాల. తెలుగు, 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 తెలుగు.
ప్రతి పథకానికి తెలుగు అని పేరు పెట్టాడు ఆయన. ఎవరు దాన్ని మార్చవలసిన అవసరం లేదు, ఆలోచనే రాదు. అంత భక్తి, అంత ప్రేమ తెలుగు అంటే ఆయనకి.
NTR మీద అభిమానంతో ఆయనతో సినిమాలు తీయాలని నిర్మాతగా మారానని ప్రముఖ నిర్మాత అశ్విని దత్ తెలిపారు. చిన్నతనం నుంచి NTR అంటే ఎనలేని అభిమానమని దర్శకుడు వైవీఎస్ చౌదరి చెప్పారు.
సీత కథ అనే సినిమా తీయడానికి మద్రాసు వెళ్ళాను. కానీ నా ముఖ్య ఉద్దేశం అన్న NTR గారితో సినిమా తీయాలని. నేను ఇక్కడికి వచ్చింది మీతో సినిమా తీయటానికండి, మీ కాల్ షీట్ కావాలి అన్న. ఇప్పుడు నా పరిస్థితి ఏంటో నీకు తెలుసా, అసలు వచ్చి పాడైపోవటం నాకు ఇష్టం లేదు, నువ్వు వెళ్ళిపో అర్జెంటుగా అన్నారు. లేదండి నేను వెళ్ళను, నేను మీతో సినిమా తీస్తే అని వెళ్ళను అని అలాగే భీష్మించి కూర్చున్నా. వారం రోజుల తర్వాత ఆయన పిలిచి, సరే మరి కథ అది రెడీ చేయి, బాపయ్య గారు ఎవరో అనుకుంటున్నావు కదా అని చెప్పారు. ఏం బ్యానర్ పెడుతున్నావు అన్నారు. నేను ఏం బ్యానర్ అనుకోలేదండి, ఏదైనా ఈ సినిమాకి అన్ని మీరే చేయాలి అన్నారు. వైజయంతి మూవీస్ అని నామకరణం చేశారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఆ వైజయంతి మూవీస్ ఎంతో గొప్ప విజయాలను సాధిస్తూ ముందుకు సాగుతుంది.
ఎన్నో మతాల నుంచి, అంటే రకరకాల మతాల నుంచి, రకరకాల కులాల నుంచి, రకరకాల వర్గాల నుంచి, రకరకాల ప్రాంతాల నుంచి అసంఖ్యాకమైన అభిమానులను సంపాదించుకున్న మహానటుడు, మహా మనిషి, యుగ పురుషుడు మన నందమూరి తారక రామారావు గారు. అలాంటి ఆయనకి మహా నటునికి మనం అంతా అభిమానులు అవడం అనేది మనకి గర్వకారణం. ఆయనకేమో అది త్రిమూర్తుల్లాగా భావించిన బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కలిగించిన ఒక కారణ జన్మతత్వం.
NTR కి కల్చరల్ అసోసియేషన్ కు విడదీయరాని బంధముందని సభ్యులు గుర్తు చేసుకున్నారు. ఈ అసోసియేషన్ తరపున సదా NTR గొప్పతనాన్ని చాటి చెబుతూనే ఉంటామన్నారు.